అందరికి నమస్కారం. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ రోజున ఆలయానికి వెళ్ళి బాబు గారికి కాస్త ఈ వెన్నుపోటు చేసేటువంటి బుద్ధి మార్చమని ఆ దేవుణ్ణి ప్రార్థించి వస్తున్నా ఇప్పుడే. అంటే నాడు అన్నగారికి వెన్నుపోటు, నేడు అన్నమయ్య జిల్లాకి వెన్నుపోటు. ఆయన ఈ వెన్నుపోటు అనేది ఇలా ఒక ఆచారంగా కొనసాగిస్తూ ఉన్నారు. అది మన గ్రహపాటు. ఇక ఇప్పటికైనా ఆయన తీరు మార్చుకుంటే చాలా బాగుంటుంది. ఎన్నికలకు 2 నెలల ముందు కూడా నేను రాయచోటిని జిల్లా కేంద్రంగా ఉంచుతాను, జిల్లా కేంద్రంగా చేస్తాను అని ప్రగల్భాలు పలికి మాటలు పలికిన బాబు గారు ఈ రోజున ఆ మాటని దాటేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి మంత్రి గారు మంత్రి సమావేశం తర్వాత ఏడ్చుకుంటూ బయటకు వస్తున్నారు. నేనేం చేయలేకపోయాను, నేనేం మాట్లాడలేకపోయాను, కానీ మీరేం భయపడాల్సిన అవసరం లేదు, ఒక సంవత్సరంలో అభివృద్ధి చేసి చూపిస్తాను అని. ఎలా అభివృద్ధి చేస్తారు అని అడిగితే అక్కడున్న ప్రజలు రాయచోటికి మెడికల్ కాలేజీ ఇస్తారట బాబు గారు అని చెప్తున్నారు. ఎవరన్నా వింటే నవ్విపోతారండి. పులివెందుల్లో ఉన్న మెడికల్ కాలేజ్ అమ్మకానికి పెట్టి రాయచోటికి మెడికల్ కాలేజ్ ఇస్తానని బాబు గారు చెప్పడం, మీరు నమ్మడం, అది మళ్ళీ మీరు వచ్చి ప్రజలకు చెప్పడం. అంటే ఎలా ఉందంటే ఇది ఏదో మాట చెప్తూ ఉంటారు కదా, వినేవాళ్ళు వెర్రి వాళ్ళు అయితే చెప్పాయని చంద్రబాబు అని. ఇంకెన్నాళ్ళు మోసం చేస్తారు మీ అబద్ధపు మాటలతో, మీ కవరప్పులతో, మీ వెన్నుపోట్లతో. అసలు ఒకసారి రాయచోటి మ్యాప్ తీసుకుంటే గనక పీలేరు రాయచోటికి 50 కిలోమీటర్లు, గాలివీడు రాయచోటికి 30 కిలోమీటర్లు, అలాగే ఎల్లార్పల్లి అంటే మండల హద్దు గురించి మాట్లాడుతున్నాను, అది రాయచోటికి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. మదనపల్లి రాయచోటికి 80 కిలోమీటర్లు, గువ్వల చెరువు రాయచోటికి 30 కిలోమీటర్లు. ఇలా ఎటు చూసినా కూడా సెంటర్ లో అయితే రాయచోటి ఉంది. అంటే మీరు ఆ రోజు చెప్పారు కాబట్టి ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం ఇది. ఆ రోజు మీరు అన్నారు కదా, మీ నోటితో మీరే అన్నారు కాబట్టి ఇది ఇక్కడ మధ్యలో ఉంటుంది, బాగుంటుంది, జిల్లా కేంద్రంగా మనం చేస్తాము అని మీరు ఏదో సవాళ్ళు కూడా చేశారు కదా మంత్రి గారు, మీసం తీసేస్తాను, తొడగొట్టారు ఆ రోజు. మరి ఈ రోజు కళ్ళనీళ్ళు పెట్టుకుంటారేంటి? మీరు ఫైట్ చేయాలి కదా. ఆ ఫైట్ అక్కడ ప్రజల కోసం, ఆ ఫైట్ రేపు గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ఆయన చేసేటువంటి ఈ యొక్క ర్యాలీ విజయవంతం అవ్వాలి, అక్కడ ప్రజలకి న్యాయం జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.